Hi viewers, మన తెలంగాణలో మొన్న ఎన్నికలు జరగటానికి ముందు వరకు KCR అండ్ BRS వాళ్ళు ఏం మాట్లాడారండి అసలు? ఒకటే పార్టీ ఉంది, అది BRS. మిగతా రాష్ట్రాలు అన్నీ కూడా కోరుకుంటున్నాయి ఏంటి? KCR పరిపాలన కావాలని. ఓకే, కాంగ్రెస్ కాదు, బీజేపీ కాదు, KCR పరిపాలన కావాలని అంతా కోరుకుంటున్నారు. తెలంగాణలో ఉందో ఒకటే పార్టీ BRS. ఆ కాంగ్రెస్ బీజేపీ ఉన్నాయా లేదా ఇంక వాళ్ళు చూసుకోవాలి. ఇలా మాట్లాడారు, అవునా? ఈరోజు ఈ BRS పరిస్థితి ఎంత దారుణంగా ఉంది అంటే, BRS తరఫున ఎంపీలుగా కంటెస్ట్ చేయడానికి సరైనటువంటి అభ్యర్థులు దొరకడం వాళ్ళకి, ఉన్నటువంటి అభ్యర్థులు మాకు వద్దంటూ ఉన్నారు. ఇక దాంతో BRS నుంచి అధినేత వాళ్ళకి ఏమని చెప్పున్నాడు? మీరు పోటీ చేయండి, మిమ్మల్ని గెలిపించుకునే బాధ్యత మాది, ఖర్చు అంతా పార్టీనే భరించింది. పోటీ ఎందుకు చేయరు ఎవరైనా కానీ? డబ్బు ఖర్చు పెట్టాల్సి ఉండిద్ది. మీరు డబ్బు గురించి ఆలోచించొద్దు, డబ్బు మేమే చూసుకుంటాం, మీరు పోటీ చేయండి, మీతో మొత్తం మేము చూసుకుంటాం. అంటే అభ్యర్థులు కూడా దొరకని పరిస్థితులు ఈరోజు BRS ఉంది. నిన్న rspraveenkumar వెళ్ళి KCRతో కలిశారు, పొత్తు అన్నారు. బట్ మాయావతి మా అధినేత్రి ఆమె క్లారిటీ ఇస్తారన్నారు. ఆమె ఈరోజు జస్ట్ ఇందా క్లారిటీ ఇచ్చారు. ఏమని? BSP రాబోయే లోక్సభ ఎన్నికలలో ఏ పార్టీతో పొత్తు పెట్టుకోదు, ఐదర్ ఎన్డీఏ are India కూటమి, that means Congress కీలకమైనటువంటి వాళ్ళు పొత్తుగా పెట్టుకోదు, మేము సింగిల్గానే పోటీ చేస్తామన్నారు. దీని అర్థం ఏంటి? ఇప్పుడు BRS పార్టీతో BSP పొత్తు లేనట్టే లెక్క. మరి rspraveenkumar ఒప్పిస్తారా లేదా చూడాలి. సో ఇక్కడ డైరెక్ట్ ఒకటే పాయింట్, కారు ఇక షెడ్ నుంచి బయట రావటం కాదు, విడిగా విడిగా పార్ట్లు ఓడ తీసుకొని అమ్ముకోవడం తప్ప ఇంకా వేరే ఆల్టర్నేటివ్ అయితే లేదు. ఆల్రెడీ ఒక్కొక్క రోజు ఇద్దరు ముగ్గురు కూడా కాంగ్రెస్లో జాయిన్ అవుతారు అని ఉన్నారు. అండ్ కీలకమైనటువంటి కొంతమంది ఏమో అటు బీజేపీ సైడ్ వెళ్తూ ఉన్నారు. సో ఎవరైతే ఇన్నాళ్ళు BRSకి బలంగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో నాయకులు వేరే పార్టీల సైడ్ వెళ్తున్నారు. ఇక నెమ్మదిగా కార్యకర్తలు కూడా ఏంటి, ఆ నాయకులతో పాటు వేరే పార్టీల సైడ్ చూస్తారు. అప్పుడు BRS పరిస్థితి ఏంటి? ఇప్పటికే కారు షెడ్డుకి వెళ్ళింది, రిపేర్ అయ్యి వచ్చిందని చెప్పేసి BRSలో చెప్తున్నారు. ఆ షెడ్డులో ఉంటాం తప్ప అందులో ఎక్కే వాళ్ళు ఎవరు లేరు అండ్ అది నడిచేది లేదని చెప్పేసి ఇదిగో ఇప్పుడు ఈ రకం క్లియర్గా అర్థమైపోతుంది. సో కారు షెడ్డులోనే BRS ఆల్మోస్ట్ ఖాళీ అయినట్టే. రేపు లోక్సభ ఎన్నికలైన తర్వాత అసలు ఆ పార్టీలో ఆ KCR family members తప్ప ఎవరు ఉంటారా ఉంటారనే డౌట్ కూడా వస్తుంది. మొత్తానికి BRS BSP పొత్తు లేదని చెప్పేసి మాయావతి గారి మాటలు అర్థమవుతుంది. మరి పొత్తు ఉండే విధంగా rspraveenkumar ఈ ఒక్క రాష్ట్రం కన్నా ఛాన్స్ ఇవ్వడని చెప్పేసి ఒప్పించుకుంటే అప్పుడు BRS కనీసం 1-2 సీట్లకు గెలిచే అవకాశమైనా ఉంటుంది. అదర్వైజ్ దారుణ దారుణంగా ఓడిపోవడం నాకైతే అనిపిస్తా ఉంది.